కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు బాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక. బంగారు బాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక. అనగనగనగా ఒక చిన్నోడు పుట్టలో ఏలెట్టాడు. చీమా చీమా ఎందుకు కుట్టావంటే, నా పుట్టలో ఏలెడితే కుట్టనా అంటా కుట్టనా అన్నది. అది విన్న చిన్నోడు ఎక్కి ఎక్కి ఏడ్చాడు. అది విన్న చిన్నోడు ఎక్కి ఎక్కి ఏడ్చాడు. కుయ్యో మొర్రో మంటూ ఎక్కి ఎక్కి ఏడ్చాడు. కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు బాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక, మళ్ళీ మళ్ళీ నవ్వాల పక పక. కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే.